యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ప్రతిరోజు వాగ్దానం చూస్తున్న మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రభు దీవించును గాక. చూడండి, ప్రతిరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకు? నీ శ్రమలో నుంచి నేను బయటికి తీసుకురావడానికి, నీ విషయంలో కృప చూపించడానికి, నేనున్నానని ధైర్యం చెప్పడానికి ప్రతి ఉదయమే ప్రతిరోజు నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, మనము శ్రమలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మన స్థితిని మార్చేది ఎవరు? మనుషులు కాదు, అధికారులు కాదు, కానీ సర్వాధికారి అయిన దేవుడే. ఆయనే మన స్థితిగతులన్నీ మార్చే దేవుడు. మనము పడిపోయినప్పుడు లేవనెత్తే దేవుడు. మనం అధైర్యం కలిగినప్పుడు ధైర్యం ఇచ్చే దేవుడు. ఎక్కడ ఏ విషయంలో నువ్వు ఆ చీకట్లో ఉన్నావో ఆ చీకట్లో నుంచి నువ్వు వెలుగులోకి నడిపించే దేవుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనే ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. చదువుకుందాం. ప్రభు నీకిస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట లేఖన భాగంలో నుంచి యెషయా గ్రంథం 43వ అధ్యాయం 18వ వచనం, 19వ వచనం. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్భుతమైన మాట ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, మునుపటి సంగతులను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు బాగున్న నీ హృదయం ఏమైపోతుందంటే మురికైపోతుంది, చెదరగొట్టబడుతుంది. పాత స్థితి అంతా జ్ఞాపకం తెచ్చుకొని కొంతమంది ఏడుస్తూ తలపోసుకుంటూ మంచి తెల్లగున్న బట్ట మీద మరక పూసుకున్నట్లే. అందుకే అంటున్నాడు, వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, మీ జీవితం మార్చబడింది, మీరు వెలిగించబడ్డారు. ఇక ఆ చీకటి మత్తులు, ఆ పాపమును ఎందుకు మీరు పదే పదే తలపోసుకుంటారు? మీరు ఎప్పటికీ దాని గురించి ఆలోచించొద్దు, జ్ఞాపకం చేసుకోవద్దని ప్రభు చెప్తున్నాడు. ఆయన అరణ్యంలో త్రోవ కలుగజేసే దేవుడు, ఎడారిలో నదులు పారజేసే దేవుడు అండి. చూడండి, అరణ్యంలో ఇజ్రాయెల్ ప్రజలు నడుస్తూ వస్తున్నప్పుడు అరణ్యంలో త్రోవ ఎవరు కలుగజేశారు? ప్రభువే ముందర ఆ దహించు అగ్నిగా వారందరి మీద మేఘముగా నడిచాడండి. వారికి త్రోవ చూపిస్తూ, వారికి చీకటి లేకుండా ఆ అరణ్యంలో, ఆ కారడవిలో ఎవరు నడిపించారు? ప్రభువే. వారందరికీ మార్గం చూపించి, అరణ్యంలో త్రోవ చూపించి చక్కగా మంచి మార్గంలో, శ్రేష్టమైన మార్గంలో ప్రభు నడిపిస్తూ వచ్చాడండి. ఎడారిలో నదులు పారజేసే దేవుడు. ఎడారిలో నీళ్లు ఉండవండి. ఎక్కడ నీళ్లు ఉంటాయా? ఎడారిలో కూడా నేను నీళ్లు పుట్టించే దేవుడు. హాగరు ఏడుస్తూ కూర్చుంటే నీరు లేక ఆమె కాలు దగ్గరనే ప్రభు ఏం పుట్టించాడు? నీళ్ళని.
చూడండి, మనం ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తి గల దేవుడు. మనం కృంగిపోవాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. కానీ మన విషయంలో కృప చూపించి ఏమైనా అద్భుతం చేసే దేవుడే మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆయనే నీతో ఉన్నాడు. నువ్వు ఆయన్ని ఆశ్రయించావు, ఆయన రెక్కల క్రిందికి వచ్చావు. మరి ఎందుకు నీకెందుకు భయం? ఆయన ఇజ్రాయెల్ ప్రజల పట్ల ఆయన అద్భుతములు చేయలేదా? ఆశ్చర్యకార్యములు జరిగించలేదా? జరిగించాయండి. మరి నీ కుటుంబంలో ఎందుకు చేయడు? నీ కుటుంబంలో ఎందుకు కార్యం జరిగించడు? చాలా మంది ఏదైనా అడిగింది ఇవ్వకపోతే, లేట్ అవుతే అధైర్యపడ్డం, కృంగిపోవడం, నాకేం చేస్తాలే ప్రభు ఇలాంటి చేయకండి. ప్రభు తప్పకుండా నిన్ను చూస్తున్నాడు. తగిన సమయం అంటూ ఒకటి ఉంటుంది. ఆ సమయం వరకు నువ్వు వేచి ఉండు. తప్పకుండా ప్రభు చేసే అద్భుతం నువ్వు చూడబోతున్నావు. ఆయన చేసే ఆశ్చర్యం నువ్వు చూడబోతున్నావు. ఆయన చేసే గొప్ప కార్యములు నువ్వు చూడబోతున్నావు. ఈ మాట నమ్మి ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ప్రభు ఇచ్చిన మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం. అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, ప్రేమగల దేవుడా, నీకు స్తోత్రములు తండ్రి. మునుపటి సంగతులను జ్ఞాపకం చేసుకోవద్దంటున్నావు. ఎడారిలో నేను త్రోవను కలగజేశానంటున్నావు, సముద్రాలు పారజేశానంటున్నావు ప్రభు. అద్భుతంగా కార్యములన్నీ జరిగించే దేవుడు, గొప్ప కార్యములు చేసే దేవుడు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నువ్వు చూస్తున్నావు ప్రభు, ఏ స్థితిలో ఉన్నారు, పాడైపోయి ఎలాగున్నారో, వారి హృదయం చెదరగొట్టబడిందో ప్రతి హృదయాన్ని కట్టమని ప్రార్థిస్తున్నాం, సరిచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డల కుటుంబాల్లో సంతోషం, ఆనందం, సమాధానం కలిగించు, స్వస్థత కలిగించు. ఏ రోగంలో, ఏ బాధలో, మరి ఏ వేదనలో ఉన్నారు, ఏ విషయంలో భయపడుతున్నారు, ఏ విషయంలో అధైర్యపడ్డారు, వారందరినీ బాగు చేయమని, ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలోని అద్భుత కార్యములు జరిగించు, మహిమ కార్యములు జరిగించు, గొప్ప కార్యములు జరిగించి ప్రతి కుటుంబాన్ని నీ పరిశుద్ధ ఆత్మ వెలుగుతో వెలిగించమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.